Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇక్కడ చూసారు కదా, మా డిన్నర్ ప్లేట్ వచ్చేసి మంచిగా రాగి సంకటి, జొన్న రొట్టె and chicken curry. So yummy dinner కదా. సో మీ అందరి కోసం కూడా నేను ఈరోజు Multi grain జొన్న రొట్టె ఎలా చేస్తానో చూద్దాం అనుకుంటున్నాను. ఇది కూడా నా స్టైల్లో. సో ఇప్పుడు వచ్చేసి రానున్న కాలంలో అయితే చాలామంది చాలా హెల్త్ ఇష్యూస్తోని బాధపడుతున్నారు. అంటే హెయిర్ లాస్ కావచ్చు, లేదా కాన్స్టిపేషన్, సో ఇంకా డయాబెటీస్ కూడా ఎర్లీ ఏజ్లోనే వస్తుంది. సో పూర్వంలో అయితే ఇవన్నీ తినడం వల్ల మన పెద్దవాళ్ళు అయితే చాలా హెల్త్, గట్ హెల్త్తోనైతే ఉన్నారు. సో ఈరోజు మీ అందరి కోసం Multi grain జొన్న రొట్టె ఎలా చేయాలో చూద్దాం అనుకుంటున్నాను. సో ముందుగా స్టవ్ ఆన్ చేసేసి వన్ కప్ flaxseeds అంటే అవిసె గింజలు. సో ఈ అవిసె గింజలు వచ్చేసి మంచి పీచు పదార్థం ఉంటుంది, కాన్స్టిపేషన్ అండ్ అలాగే డయాబెటీస్ అండ్ హెయిర్ ఫాల్కి అయితే మంచిగా యూజ్ వస్తుంది, యూజ్ అవుతుంది. అండ్ అలాగే ఓట్స్, ఓట్స్లో కూడా మంచి పీచు పదార్థం ఉంటుంది. అండ్ దీంట్లో కూడా చాలా లైక్ వెయిట్ లాస్కి కూడా మంచిది. అండ్ అలాగే నువ్వులు. సో ఇక్కడ వచ్చేసి నేను ఇవి కొంచెం వేగినాక ఇందులో వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు కూడా వేసి వేయిస్తున్నాను. సో వీటిని చల్లారడానికి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఒక పాత్ర పెట్టుకొని అందులో ఒక త్రీ టు ఫోర్ కప్స్, అంటే నేను వచ్చేసి ఒక వన్ కేజీ అంతవరకు జొన్నలను కూడా ఇట్లా రోస్ట్ చేసుకున్నాను. సో నార్మల్గా మీరు జొన్నలని రోస్ట్ చేయకున్నా పర్లేదు, అట్లనే మీరు మిల్లులో ఆడిస్తే కూడా సరిపోతుంది. సో ఇలా రోస్ట్ చేయడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది మంచిగా ఎన్హాన్స్ అవుతుంది. సో నేను ఈ జొన్నలతోని జొన్నపిండితోని దోశలు కూడా వేస్తాను కాబట్టి నేను ఇలా అయితే రోస్ట్ చేసుకొని పట్టిస్తాను. సో ఇది వచ్చేసి కేజీ జొన్నలు అనమాట. సో ఇవన్నీ కూడా సో జొన్నలు అట్లా వేయించుకొని నేను మిల్లుకి అయితే ఇచ్చాను. సో ఇది వచ్చేసి మనకి ఫ్లాక్స్ సీడ్స్లో నుంచి ఆయిల్ అనేది ఎక్స్ట్రాక్ట్ అవుతుంది కాబట్టి మనకి బయట మిల్లులో అయితే వెయ్యరు. సో మనం దీన్ని నా నార్మల్గా గ్రైండర్లో అయితే గ్రైండ్ చేసుకోవచ్చు. సో ఇలా అయితే flaxseeds, oats and నువ్వుల పౌడర్ అయితే సపరేట్గా నేను స్టోర్ చేసుకుంటాను. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక టూ కప్స్ వచ్చేసి జొన్నపిండి తీసుకుంటే వన్ కప్ వచ్చేసి Multi grain పిండి, అంటే flaxseeds, ఓట్స్ ఇంకా నువ్వుల పౌడర్ అయితే తీసుకున్నాను. సో ఇలా అయితే దీన్ని వచ్చేసి వేడి నీళ్ళల్లో కొంచెం జొన్న రొట్టెకి అయితే ఎలా అయితే కలుపుకుంటామో అలా అయితే మిక్స్ చేసేసుకోవాలి. సో నేను వచ్చేసి ఒకటేసారి వేడి నీళ్ళు అయితే వేసి ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుంటాను. సో చపాతీ అంటే రొట్టె చేసుకున్నప్పుడల్లా కొంచెం కొంచెము పిండి ముద్ద తీసుకొని దీన్ని కలుపుకుంటూ సో పీట మీద అయితే కొట్టి రొట్టె అనేది చేస్తాను. సో ఈ రెసిపీ అయితే నాకు రొట్టె సరిగా కొట్టడం రాదు కాబట్టి మా టెనెంట్ అయితే నాకు హెల్ప్ చేసింది. సో తను వచ్చేసి చాలా అంటే చాలా బాగా చేస్తుంది. సో తను హెల్ప్తోని నేను ఈరోజు మీకు ఈ చపాతీ ఈ రొట్టె ఎలా చేయాలో చూద్దాం అనుకుంటున్నాను. సో లేదు అంటే నార్మల్గా చపాతీ రోలర్తో కూడా నేను చేసి చూపిస్తాను. సో చూసారు కదండి. సో ఇది వచ్చేసి నార్మల్గా రాయి పైన రాయి రావట్లేదని చెప్పేసి జస్ట్ ఇట్లా వుడెన్ దానిపైన అయితే రొట్టె అనేది ఇట్లా కొట్ మంచిగా కొట్టుకున్నాము. అండ్ ఇది వచ్చేసి మేము కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నాము. అండ్ మనము ఈ జొన్న రొట్టె చేసేటప్పుడు మంట అనేది చాలా హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సో అదొక చిట్కా అనమాట. సో లో ఫ్లేమ్లో అయితే ఎప్పుడు కూడా రొట్టె అనేది సరిగా కాలదు. సో ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకున్నాక వాటర్ అన్నీ కూడా పైన స్ప్రెడ్ చేసినాక వాటర్ అన్నీ కూడా మనకి కొంచెము డ్రై అయిపోయినప్పుడు ఈ రొట్టెని అనేది ఫ్లిప్ చేసుకోవాలి. సో ఇలా అన్ని చపాతీస్ కూడా ఇదే విధంగా అయితే చేసుకోవాలి. సో ఇలా వీడియో క్లిప్పింగ్లో చూసిన విధంగా అయితే మీరు రొట్టెనంతా కూడా ఇలా కొట్టుకొని అయితే చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి ఏ కర్రీ లేకున్నా కూడా జస్ట్ వెల్లుల్లి కారంతో కూడా తింటే చ రొట్టె అనేది ఈ జొన్న రొట్టె అనేది చాలా అంటే చాలా బా బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం flaxseeds oats వేయడం వల్ల ఈ రొట్టెకు వచ్చేసి చాలా అంటే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. అండ్ అలాగే గట్ హెల్త్కి అయితే చాలా అంటే చాలా కూడా ఉపయోగాలు ఉన్నాయి. సో మనము వచ్చేసి ముందుగా లైక్ జొన్నలు సపరేట్గా పెట్టుకొని flaxseeds, oats and నువ్వులు, సో ఇవన్నీ కూడా వేయించుకొని సో పౌడర్ లాగా చేసి మనము స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు గోధుమ రొట్టె కూడా చేసుకోవచ్చు, జొన్న పిండిలో కూడా కలుపుకోవచ్చు. సో ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో కూడా డయాబెటీస్ పేషెంట్స్ కానీ కాన్స్టిపేషన్తో ఎవరైనా బాధపడుతున్నా లేదు అంటే వెయిట్ లాస్కి కూడా చాలా అంటే చాలా మంచిగా పనిచేస్తుంది. అండ్ స్పెషల్లీ నేను ఈ రొట్టె చేయడం మాత్రం డయాబెటీస్ పేషెంట్స్కి అయితే చాలా మంచిగా అంటే ఉపయోగపడుతుంది అనమాట. సో మీరు కూడా ఈ దీన్ని చేసి ఎలా వచ్చింది అనేసి నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అండ్ మీరు కూడా ఖచ్చితంగా ఈ రొట్టెనైతే Try చేయండి. సో చూసారు కదండి, మొత్తానికైతే మా రొట్టెలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. మేము వచ్చేసి దీన్ని హ్యాపీగా చికెన్ కర్రీతోనే అయితే ఎంజాయ్ చేసాము. అండ్ దీంతో పాటు రాగి సంకటి కూడా చేసాము. సో నేను ఆల్రెడీ రాగి సంకటి రెసిపీ అయితే కూడా షేర్ చేశాను. సో మన నా వీడియోస్లో వచ్చేసి మనం పూర్వంలో చేసుకునే వంటలన్నీ కూడా నేను షేర్ చేస్తాను. సో మీరు కూడా ఈ Multi grain జొన్న రొట్టె అయితే ఖచ్చితంగా Try చేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అండ్ మీకు కనుక నా వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching. Have a good day and stay tuned for more videos.